సింహరాశి వారికి ఈ మాసంలో ఏ గ్రహాలు అనుకూలిస్తూ ఉన్నాయి ఏవి ప్రతికూలంగా ఉన్నాయనేటువంటి విషయాన్ని దృష్టిలో పెట్టుకుంటే కుజుడు వ్యయస్థానస్థిత గ్రహంగా ఇబ్బంది పెడుతూనే ఉన్నారు అయితే ఈ మాసంలో కుజుడు వక్రిస్తారు మళ్ళీ స్తంభించి వెనక్కి వెళ్ళిపోతారు కాబట్టి కొంత లాభకుజుడు యొక్క ఫలితాన్ని కూడా త్వరలో అంటే ఈ నెలలో రాదు కానీ ఈ నెలలో అంత వ్యయకుజుడే అలాగే ఈ రాశియాత్తు చతుర్థ స్థానంలో బుద్ధుడు ఉన్నారు అర్ధాష్టమ రవి దోషం పదహారవ తారీఖు వరకు ఉంటుంది పదహారో తారీఖు దాటాక ఈ అర్ధాష్టమ రవి దోషం పోయి పంచమంలోకి రవి వెళతారు అలాగే సప్తమంలో శనేశ్వరుడు యోగకారకులు కాదు శుక్రుడు షష్ట స్థానంలో యోగకారకులు కాదు అష్టమంలో రాహు ఇబ్బంది పెట్టే గ్రహం అంటే ప్రధానంగా ఈ రాశి వారిని ఇబ్బంది పెడుతూ ఉన్నది ఈ మాసంలో మూడు గ్రహాలు వ్యయకుజుడు అష్టమ రాహువు అర్ధాష్టమ రవి కొంత తక్కువగా బాధించేటువంటివి శుక్రుడు అలాగే పంచమంలో రవి పదహారు దాటాక అంటే ప్రధానంగా వక్రించినటువంటి గురువు యొక్క బలం మీద మాత్రమే ఆధారపడి ముందుకు వెళుతూ ఉన్నటువంటి రాశి గురుడు వక్రించిన తర్వాత మాత్రమే కొంత పరిస్థితులు సానుకూలపడుతూ ఉంటాయి ఎందుకు అలాగా అంటే అక్టోబర్ పది దాటిన తర్వాతే కొంత సింహరాశి వారికి ఆరోగ్య పరిస్థితులు కానీ ఆర్థిక పరిస్థితులు కానీ కుటుంబ పరిస్థితులు కానీ ఉద్యోగ పరిస్థితుల్లో వీటిల్లో కొంత మార్పులు వస్తూ ఉన్నాయి ఈ గురుడు కనుక వక్రించి ఉండకపోతే ఈ సింహరాశి కొంత దెబ్బతినేది ఏ రకంగా అంటే సొంత ఆలోచనల వల్లే సొంత తెలివితేటలతోటి నిర్ణయాలు తీసుకోవడం దాని మీద కొంత అవగాహన రాహిత్యమైనటువంటి మాటలు మాట్లాడుతూ ఉండడం ఎన్నో రకాలైనటువంటి ఉపద్రవాల నుండి సాక్షాత్తు ఆ గురుడు వక్రించి మిమ్మల్ని కాపాడుతూ ఉన్నారు సింహరాశి వారిని కాబట్టి ఈ మాసంలో కూడా అదే ప్రధానమైన బలం పాటుగా బుధుడు కొంత బలంగా ఉన్నారు ఈ రెండు గ్రహాలతో పాటు చంద్రుడు కొంత బలంగా ఉన్నారు కాబట్టి అప్పుడప్పుడు యోగించేటువంటి చంద్రుడిని పక్కన పెడితే ఈ చతుర్థ బుద్ధుడు ఎంతసేపు కూడా కొంత ఉన్నతమైనటువంటి విషయాలని ఆచరించడంలోనూ నేర్చుకోవడంలోనూ కూడా ఎక్కువ అవకాశాన్ని కల్పిస్తారు మీ ఉద్యోగంలో కానీ వ్యాపారపరంగా కానీ వృత్తి ప్రవృత్తుల్లో కానీ ఏదైనా కొన్ని ముఖ్య విషయాలు తెలుసుకుంటారు అంటే గతంలో వాళ్ళు ఎలా ఉన్నారనో చరిత్ర తెలుసుకోవడము లేదా ఏదైనా పుస్తక పఠనం చేయడమో ఇలా ఏదైనా చదవడం ద్వారా వచ్చినటువంటి పరివర్తన ఆ మార్పు అనేటువంటిది స్పష్టంగా కనబడుతుంది సింహరాశి వారిలో పలానా విషయం మనం ఎలా చేసేవాళ్ళం కదా దీన్ని మార్చుకోవాలి అలాగే చిన్న చిన్న హ్యాబిట్స్ అటామిక్ హ్యాబిట్స్ అంటారు అంటే వీళ్ళు చాలా చిన్న చిన్న మార్పులు చేసుకుంటూ ఉంటారు జీవితంలో అవి వాళ్ళకి తెలిసి అయి ఉండొచ్చు తెలియకుండా అయి ఉండొచ్చు జీవితంలో చిన్నపాటి మార్పులు జరుగుతూ ఉంటాయి నిద్రవేళల్లో మార్పులో మాట్లాడడంలో మార్పులో వేషధారంలో మార్పులో ఉద్యోగంలో మార్పులో వ్యాపారంలో మార్పులో అది మార్పు ఏ విధంగానై ఉండొచ్చు ఆ మార్పు మీకు తెలిసి ఉండొచ్చు తెలిగిపోయి ఉండొచ్చు కానీ ఆ చిన్నపాటి మార్పులు జీవితాన్ని చాలా ఎక్కువగా ప్రభావితం చూపెడతాయి అది కూడా గురుడు వక్రగతి వల్ల వచ్చే శుభ ఫలితమే కాబట్టి ఈ ప్రధానంగా ఈ మాసంలో చూసుకున్నప్పుడు అష్టమ రాహువు వ్యయకుజుని యొక్క స్థితి అర్ధాష్టమ రవిగ్రహం వల్ల మీరు చెయ్యాలి అనుకున్న ప్రయాణాలు చేయలేకపోతారు అసలు ఇది నా నా డైరీలో లేదు అనుకునేటువంటి ప్రయాణాలు చేస్తారు ఆకస్మిక ప్రయాణాలు చేయడం వృత్తి ఉద్యోగాల పరంగా స్థాన చలనం కలగడం అలాగే చిన్నపాటి అనారోగ్య సమస్యలను కూడా ఇది సూచిస్తూ ఉన్నది కాబట్టి ఎప్పటికప్పుడు ఆరోగ్యంపై శ్రద్ధ అవసరం క్రమశిక్షణతో కూడి ఉన్నటువంటి జీవనాన్ని సాగిస్తూ ఉండండి అలాగే మంచి పట్ల ఎక్కువగా మీరు ప్రభావితం అవుతూ ఉండండి అంటే ఏదైనా ఒక గురువు యొక్క స్తోత్రాన్ని కానీ గురువు యొక్క పాద పద్మాలను కానీ పట్టుకుంటూ ఉండండి అలాగే భగవంతుడి యొక్క దర్శనం వీలున్నంత వరకు ప్రతి శనివారం నాడు శివాలయంలో దీపారాధన పెట్టండి అంటే నంది దగ్గర దీపారాధన చెయ్యండి నంది దగ్గర దీపం పెట్టండి తత్ఫలితంగా ఏమవుతుంది అంటే ఈ గ్రహస్థితి చాలా గొప్పగా ఉపయోగపడుతుంది నెగిటివ్ ఎఫెక్ట్స్ అన్నీ తగ్గిపోతాయి కాబట్టి ఈ మాసంలో ఆర్థిక పరిస్థితుల్లో ఇబ్బంది ఏమీ లేదు గత నెలలుగా మాదిరిగానే వెళ్తుంది ఆరోగ్యపరంగా మాత్రం కొంత ఇబ్బంది పడవలసి వస్తుంది అది క్లైమేటిక్ చేంజెస్ వల్ల అవ్వచ్చు లేదా మరే తరతర పరిస్థితుల వల్ల వచ్చు నాలుగు కాళ్ళ జంతువుల వల్ల వచ్చు విషపూరితమైనటువంటి జంతువుల వల్ల వచ్చు ఫుడ్ పాయిజన్ అవ్వచ్చు ఇలా ఉదర సంబంధమైన వ్యాధులు గ్యాస్ట్రిక్ సమస్యలు ఎక్కువగా బాధిస్తూ ఉంటాయి అలాగే కుటుంబపరమైనటువంటి విషయాల్లో కొంత ఇబ్బందికరంగా ఉన్నాయి కుటుంబ సభ్యులు మీకు కొంత వ్యతిరేకంగా ప్రవర్తిస్తూ ఉండడాన్ని ఈ మాసంలో గమనించవచ్చు అలాగే వృత్తి ఉద్యోగాల్లో సాధారణమైన పరిస్థితులు ఉన్నాయి కాబట్టి ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుంటే సింహరాశి వారి డిసెంబర్ని చక్కగా ముందుకు తీసుకెళ్ళగలుగుతారు పరిహారం కింద ఏం చేసుకోవాలి శనివారం నాడు ఖచ్చితంగా శివాలయంలో నంది దగ్గర దీపారాధన చేయాలి ప్రతిరోజు ఆంజనేయ స్వామి యొక్క స్తోత్రాన్ని హనుమాన్ చాలీసా కానీ ఆంజనేయ అష్టోత్తర శతనామావళి కానీ పారాయణ చేస్తే మంచిది